చాలామంది ప్రతి ప్రాబ్లంకి antibiotics వాడుతూ ఉంటారు. కడుపులో నొప్పి వచ్చినా, మోకాలు నొప్పి వచ్చినా, నడుము నొప్పి వచ్చినా, లేదు ఏమన్నా జ్వరం ఉన్నా, లేదు కొంచెం జలుబు చేసినా ప్రతిదానికి కూడా antibiotics అనేది వాడుతూ ఉంటారు. ఇలా అధికంగా అవసరం ఉన్నా లేకపోయినా antibiotics వాడటం వల్ల మనకి అనేక రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎప్పుడైతే మనకి నిజంగా antibiotics అవసరమో అప్పుడు ఇచ్చినప్పుడు అవి పనిచేయవు. దాన్నే మనం antibiotic resistance అంటాం. అప్పుడు మనం ఇంకా కాస్ట్లీ antibiotics, ఇంకా హయ్యర్ యాంటీబయాటిక్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో మీకు ఏదైనా ప్రాబ్లం అనిపించినప్పుడు మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ గారికి చూపించుకొని మనం ప్రాబ్లంకి తగిన ట్రీట్మెంట్ తీసుకోండి. యాంటీబయాటిక్ అవసరమా లేదా అని కనుక్కొని మరీ యూజ్ చేయండి. లాస్ట్ వీక్ మా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు. బండి మీద వెళ్తుంటే మోకాలు బెనికింది అని చెప్పి ఆయన 1 వీక్ నుంచి antibiotics వాడుతున్నారు. యాక్చువల్గా ఆ ప్రాబ్లమ్స్ అసలు antibiotics అనేది అవసరం లేదు. కానీ ఆయన 1 వీక్ కూడా antibiotics వాడి డాక్టర్ గారు నొప్పి తగ్గట్లేదు అని నా దగ్గరకు వచ్చాడు. అసలు ఆ ప్రాబ్లమ్కి ఒట్టి పెయిన్ కిల్లర్స్ అనేది సరిపోతుంది, antibiotics అనేది అవసరం లేదు. ఇలా అవసరం లేకుండా antibiotics అనేది యూజ్ చేయొద్దు.